ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
ప్రతిదానికి కృతజ్ఞతలు చెప్పండి, ప్రతి పరిస్థితిలోనూ, ఎందుకంటే యేసుక్రీస్తులో ఉన్న వారికి ఇది దేవుని చిత్తం కనుక. మీలో ఎంతమంది ప్రార్థిస్తారు? ఎంతమంది మీ ప్రార్థనలకు జవాబు కావాలనుకుంటారు? కే సరే, నీతో కొంచెం మనం ప్రార్థించినప్పుడు ఎలా మనం చెప్పే మాటలు, <laughs> కమాన్, ఏం చెప్పబోతున్నానో తెలుసు. మనం ప్రార్థించినప్పుడు మనం చెప్పే మాటలు మన ప్రార్థనలను ఎలా బాధిస్తాయో. గత కొన్నేళ్లుగా నేను ఒక చిన్న వాక్యాన్ని వాడుతూ వస్తున్నాను, ప్రార్థించి చెప్పండి. మీ బిడ్డ రక్షణ పొందాలని ప్రార్థించిన తర్వాత సిస్టర్ సూజీతో లంచ్కి వెళ్ళి మీ బిడ్డ డ్రగ్స్కి అలవాటు పడి జైలుకి వెళ్తాడేమో అని భయంగా ఉందని చెప్పకండి. ప్రార్థించి చెప్పండి, ప్రార్థించి చెప్పండి. యెషయా యాభై ఎనిమిది తొమ్మిదో వచనం. బహుశా మీలో కొంతమంది ఇటువంటి విషయాలను చాలా కాలంగా వింటున్నారేమో. నేను బోధించబోయే మాటల గురించి అనుకుంటున్నారు, నాకు అది అనవసరం, వెళ్తానని అనుకోను. అయితే చూడండి, మీకు అది అవసరం, నాకు అవసరమే. నా నోటి మాటల గురించి దేవుడు నాతో లోతైన స్థాయిలో డీల్ చేస్తున్నాడు. ఈరోజే ఎవరితో చెప్పానో బహుశా ఇదే చెప్తాను. చాలా దూరం వచ్చాను, అయితే దీనిలో నేను పర్ఫెక్ట్ కాదు. ఎక్కువగా మాట్లాడేవారు అలా ఉండరు. అలాగే నెమ్మదిగా ఉన్న కొంతమంది బహుశా పైకి అనడం లేదేమో, అయితే మనసులో ఉంది. మనసులో మనకు మనం మాట్లాడుకునేదంతా మారవలసి ఉంది. ఆమేన్. నాకు మార్పు కావాలి, నేను మెరుగవ్వాలి. వేస్ట్ చేసేంత వయసు నాకు లేదు. అంటే నేను విజయం పొందాలి. దాని అర్థం ఇరవై ఏళ్ల క్రితం విజయానికి నాకు ఐదేళ్లు పట్టింది, ఇప్పుడు ఐదు రోజుల్లో పొందాలనుంది. ఈడ్చుకుంటూ వెళ్ళాలని నాకు లేదు. అంటే దేవుడు నాకు నా నోటి మాటల శక్తిని ఏ విధంగా చూపించాలనుకుంటానంటే నాకు ఆయన పట్ల భయంతో కూడిన భక్తి ఉండాలని, నేను చెప్పేవి నన్ను బాధించేవిగానో లేక ఇతరులను బాధించేవిగా ఉండేలా లేకుండా. అది దేవుడు మాత్రమే మనకు తెలియచేస్తాడు. కనుక ఈరోజు మీకు ఇది కావాలనిపిస్తే మీరు అక్కడ కూర్చుని నాపై జాలిపడవచ్చు. నా కోసం నేను బోధించుకుంటాను, నాకు అది అవసరం. ఆమేన్. యెషయా యాభై ఎనిమిది తొమ్మిదో వచనం ఆసక్తికరమైన అధ్యాయం. అందులో దేవునికి ఏది ప్రీతికరమో ఏది కాదో ఉంది కనుక. ప్రత్యేకంగా జవాబు పొందిన ప్రార్థన ఇంకా మన నోటి మాటల గురించి ఉంది. అప్పుడు నీవు పిలువగా యెహోవా ఉత్తరమిచ్చును, నీవు మొరపెట్టగా ఆయన నేను ఉన్నాను అన్ను. మీలో ఎంతమందికి అది నచ్చిందో నాకు ఇష్టం. ఒకవేళ ఒకవేళ అందరూ చెప్పండి, ఒకవేళ ఇతరులను బాధించుటయు చెడ్డదాన్ని బట్టి మాట్లాడుటయు నీవు మాని వారిని మీరు ఎక్కడ చూచినా వారు ఎవరైనా సరే ప్రతిదాన్ని మానివేయండి. మోసకరమైన ప్రతిదాన్ని, కఠినమైన అన్యాయాన్ని, కీడు మాటలను మాయ్. అంటే చాలా స్పష్టంగా దేవుడు చెప్తున్నాడు అన్నమాట. మీరు పిలిచినప్పుడు నేను జవాబు ఇవ్వాలా? మీ ప్రార్థనలకు త్వరగా జవాబులను కోరుకుంటున్నారా? అయితే ఆ ప్రార్థనలు మరింత ప్రభావితంగా చేయడానికి మీరు చేయవలసినవి కొన్ని ఉన్నాయి. నేను ఒక కమిట్మెంట్ చేశాను, అంటే గత నవంబర్లో అనుకుంటా, గతంలో కంటే ఎక్కువగా ప్రార్థించాలని. దాని అర్థం రోజులు ఎన్నో గంటలు ఎక్కడో మోకాళ్ళుని కూర్చుంటానని కాదు, గతంలో కంటే ఎక్కువగా విషయాలను గురించి సరైన విధానంలో ప్రార్థించడం, చూస్తూ విషయాలను చూస్తూ అన్ని రకాల ప్రార్థనతో కృతజ్ఞతలు, స్తుతులు, పెటిషన్, ఇతరుల కొరకు విన్నపాలు, ఆ ప్రార్థనలకు నాకు జవాబు కావాలి, పనికిరాని దేని కొరకు నేను కమిట్ అయి ఉండాలని అనుకోని ఫలం లేని దానికి. అలా అయితే టైంని వేస్ట్ చేస్తున్నా. నేను నమ్ముతాను నా కోసం కనుక నేనేం పొందుతున్నానో దాన్ని మీతో పంచుకుంటాను. నా నోటి మాటల గురించి దేవుడు లోతైన స్థాయిలో డీల్ చేస్తున్నాడని అనుకుంటాను. ఎందుకంటే నేను మరింతగా ప్రార్థించి త్వరగా పొందగలిగితే మంచి జవాబులను ఆయన దానికి ఉన్న రెండో వైపునే నాకు చూపించాలి. ఇప్పుడు నాకు నా నోటితో సమస్య లేదు, అయితే ఏ సమస్య అయినా ఉంచుకుంటే పెద్దదే అవుతుంది. అసలు అది ఉందని పట్టించుకోకపోవడం. ఆమేన్. ఈరోజు ఎంతో ప్రాక్టికల్గా మన నోటితో చేయవలసిన కొన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం. అలాగే నోటితో చేయకూడనివి, ముందుగా చెప్పకుండా వాటి గురించి చెప్పుకుందాం. ముందుగా ఎప్పుడైనా మనం అలా చేస్తుంటే మనకి తెలియచేయమని దేవుని అడగవలసినది బహుశా ఆరంభించే చోట అదే. ఎప్పుడైనా సరే అలా చేస్తుంటే నాకు తెలియచేయి, నువ్వు కానీ నాకు తెలియచేసి సహాయం చేస్తే నేను అది మానేస్తాను. దేవుని సహాయం లేకుండా చేయలేమలా. అయితే ఖచ్చితంగా ఆయన తెలియచేసి మనకు కృపని కానిస్తే దాన్ని ఆపేసి ఆయన చిత్తాన్ని కోరుకుంటాం. ముందుగా వదిలివేయవలసింది సణగడం, గొణగడం, తప్పులెంచడం, ఫిర్యాదులు చేయడం. మీ జాబ్ని గురించి ఇకపై సణుక్కోకండి, మీ బాస్ని గురించి ఇకపై సణగలేరు, మీ పాత కారుని గురించి అలా అనలేరు, మీ క్రాకర్ బాక్స్ హౌస్ లేదా అది మీకు నచ్చంది ఏదైనా సరే. తెలుసా ఎలాంటి భర్త కోసమైతే దేవుణ్ణి నమ్మారో, ఎలాంటి బిడ్డల కోసం ప్రార్థించారో. ఇస్రాయేలీలు వాళ్ళ గురించి మాట్లాడడం ఎన్నటికీ మానివేయం. అరణ్యంలో పదకొండు రోజుల ప్రయాణం కోసం నలభై ఏళ్ళు తిరుగుతూనే ఉన్నారు. విచారకరం. దానికి ఉన్న పెద్ద కారణాల్లో ఒకటి, వాళ్ళు సణగడం మాననే లేదు.
Thanks చెప్పవలసిన సమయంలో సణిగారు. దేవుని వాగ్దానాలను మాటిమాటికి ప్రవచిస్తూ ఉండవలసిన సమయంలో సణుగుతున్నారు, గొణుగుతున్నారు. మోషేను గురించి మూలిగారు, దేవుని గురించి మూలిగారు. ఆకాశం నుంచి కురిసిన మన్నా ఆ అద్భుతమైన దాని గురించి వాళ్ళు సణుక్కున్నారు. ఖచ్చితంగా వాళ్ళు మేఘం ఇంకా అగ్నిస్తంభం గురించి మూలిగారు. దాదాపు ప్రతి ఒక్కదానికి వాళ్ళు సణుక్కున్నారు. మూడు వచనాలను చూద్దాం, నేను చెప్పేది నిజమే అని తెలుసుకోవడానికి. నిర్గమ పదిహేను ఇరవై నాలుగు. మీలో ఎవరైనా ఎప్పుడైనా సణిగారా అని అడగాలంటారా? ఒక విషయం చెప్తాను, స్త్రీలు గొణుక్కోవడంలో దిట్టలు, పురుషుల్ని వదిలేయడం లేదు. అయితే మనకది ప్రతి శ్వాసలోనూ ఉంటుంది. అణుకువగల భార్యగా ఉండడం గురించి ఏళ్ల క్రితం దేవుడు నాతో బలంగా డీల్ చేసినప్పటి విషయం గురించి ఆలోచిస్తున్నాను. చాలా కష్టమైంది అది. ఎదిగేప్పుడు అబ్యూస్ చేయబడ్డాను. నాకు నేను ఎన్నో వాగ్దానాలు చేసుకున్నాను, ఇంకెప్పుడు ఏ పురుషుడు నాకు ఏం చేయాలో చెప్పకూడదు. అందువలన మనం అలాంటి ఒట్లు వేసుకుంటాం చాలా కాలం వరకు. ఆ తర్వాత కష్టంగా ఉంటుంది. దేనికైనా లోబడి ఉండాలంటే దాని మీద ఒక ప్రకటన కలిగేంత వరకు. కనుక ఒక్కోసారి ఏదో విషయంలో డేవ్ నాతో ఒప్పుకునేవారు కారు. నేను చేసే పని కాక ఆయన వేరేదో చేయాలనుకునేవారు. అప్పుడు నేను అంటాను ఓకే అని వెళ్ళిపోతాను. ఎస్ అని, ఎస్ అని, నీ మాట నెగ్గాలి, నువ్వు అనుకున్నదే జరగాలి. నాకు తెలుసు మీలో ఎవరు అలా చేయరని, గతంలో ఎలా ఉండేదాన్నో చెప్తున్నాను. అయితే మీకు తెలుసు, మీ బాస్ మీకు ఏదైనా చెప్తే ముఖం మీద చిరునవ్వు తెచ్చుకుని దూరంగా వెళ్ళి పెద్ద తిక్కగాడు ఏదైనా చేశాడంటే, లేదా ఇంకా హీనంగా మరి లంచ్ టేబుల్ దగ్గర తిన్నగా గాసిప్లోకి దిగుతారు సణుక్కోవడం నుంచి. దీన్నో స్థాయి పైకి తీసుకుని వెళ్దాం, ప్రతి నిమిషం ఇంకా పిచ్చెక్కుతుంది. సందేశం బాగుంది, మీ సంగతి నాకు తెలియదు కానీ నాకు నచ్చింది. ఓకే, నిర్గమ పదిహేనో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. ప్రజలు మోషే మీద సణుక్కున్నారు. ఏమనంటే మేమేమి త్రాగుదుము అని సణుక్కున్నారు. నిర్గమ పదహారు రెండో వచనం. ఆ అరణ్యములో ఇశ్రాయేలీల సమాజమంతయు మోషే అహరోనుల మీద సణిగెను. అరణ్యములో పదిహేడో అధ్యాయం మూడో వచనం. వాళ్ళు నిర్గమ కాండమంతటా వెళ్ళేప్పుడు సణుగుతూనే ఉన్నారు. సంఖ్యాకాండం నుంచి తిరుగుతూ తిరుగుతూ మళ్ళీ మళ్ళీ అదే పర్వతం చుట్టూ. చెప్పనా, ఫిర్యాదులు చేసినప్పుడు అక్కడే ఉండిపోతారు.
అసలైతే ఒక డిక్షనరీలో దాని వివరణ చూశాను. దాని గురించి వ్రాసుకుని ఉంటే నిరూపించగలిగేదాన్ని. నాకు గుర్తులేదు ఎక్కడ చూశాను. అయితే ఫిర్యాదులు అంటే అందులో ఇలా ఉంది, రాత్రంతా ఉండిపోవడం అని. కనుక చెప్తున్నాను, ఫిర్యాదులు చేసి ఉండిపోండి, స్తుతించి పైకి లేపబడండి. ఆమేన్. ఇశ్రాయేలీలు చేసింది మనము చేయవచ్చు, లేదా యేసు చేసింది చేయవచ్చు. సిలువ మీద కూడా దేవునికి స్తుతులు చెప్పగలం. విషయాలు ఎంతగా బాధిస్తున్నా సరే మనం ఇంకేమాత్రం సహించలేమనుకున్నా మన నోటి మీద మనకు అధికారం ఉంటుంది, మన మాటల మీద మనకు అధికారం ఉంటుంది. మీరు చెప్పకూడదు అనుకుంటే ఎవరూ ఏమీ చెప్పించలేరు. ఆమేన్. అక్కడ ఉన్నవారు కళ్ళు తెరుచుకుని మరీ చూస్తున్నారు. ఫిలిప్పీ రెండు పద్నాలుగు నాకు ఇది ఇష్టం. ఫన్నీగా ఉంటుంది కొన్నిసార్లు చెప్తాను. ఫిలిప్పీలు రెండు పద్నాలుగుని మనసులోనే చదువుకోమని. నేను ఎంతోసేపు వెయిట్ చేయని అవసరం లేదు. అదెలాంటి అన్నీ చెయ్యి, అన్నిటినీ. ఓ my gosh. ఇల్లు క్లీన్ చేసేప్పుడు కంప్లైంట్ చేయకూడదు, ట్రాఫిక్లో డ్రైవ్ చేసేప్పుడు కంప్లైంట్ చేయకూడదు, ఎక్కువ ఖరీదులున్నా ఫిర్యాదు చేయకూడదు, గవర్నమెంట్ను గురించి ఫిర్యాదులు చేయకూడదు. వాటి కోసం ప్రార్థన చేయగలం, నిజం చెప్పగలం. అయితే సణుక్కోవడానికే సమస్తము చేయండి. మీ సంగతి నాకు తెలీదు, నేను నిజాయితీగా చెప్తున్నాను. ఇప్పటికీ అలా చేయకుండా ఒక రోజంతా గడపలేదు. హే, నిజాయితీగా చెప్తున్నాను. నేరుగా కంప్లైంట్ చేయకపోవచ్చు, కానీ సడుగుడు విషయంలో అది అంటే మనం ఇంకో వేరే లెవెల్లో మాట్లాడుకున్నాం. చాలా చల్లగా ఉంది, చాలా వేడిగా ఉంది. అంటే కొంతమంది ఈ రోజు ఇక్కడ లోపలికి వచ్చే ముందు కోరుకున్న సీట్ దొరకలేదని సణగడం, మీ కళ్ళల్లో పడే ఆ లైట్లను గురించి సణుక్కున్నారు. కానీ టీవీ ప్రోగ్రామ్ అంటే ఇష్టమే, చీకట్లో చూడాలనుకుంటారా?
మనం ఏమిటో తెలుసా, సౌకర్యానికి బానిసలవుతాం. అవును, నిజంగా మన సమాజంలో సౌకర్యానికి అలవాటు పడిపోతాం. అంటే నేను ఇక్కడికి వస్తే ప్రజలు రోజుల తరబడి నడచి, అవును చెప్పేది అతిశయం కాదు, రోజుల తరబడి సభకు రావడానికి బయట మైదానంలో కూర్చుంటారు, అక్కడ కూర్చుంటారు. అలా ఎలా చేస్తారో తెలీదు. రోజంతా అలా కూర్చునే ఉంటారు, బాత్రూమ్ కూడా వెళ్లకుండా. నేను ఎలా అంటే మీకు ఎలాంటి బ్లాడర్ ఉందో నాకు తెలీదు, నాకు మాత్రం బ్రేక్ కావాలి. మనకు ఎంతో ఉంది. విచారకరం. మనం చేసేదంతా మనకింకా లేని దాని గురించి సణుగుతూ ఉంటాము. కానీ అది మారగలదు, త్వరగా మారగలదు. మూల విధానం నుండి ఈరోజు మనం నిర్ణయం తీసుకోవచ్చు. ఇక చాలు, నేను ఇసుకలో గీత గీస్తున్నాను. దేవుణ్ణి ఆహ్వానించవచ్చు. ఒకవేళ మీరు దాన్ని తీసుకోకూడదనుకుంటే దేవుణ్ణి ఆహ్వానించకండి, అయితే మీరు ఇన్వైట్ చేయొచ్చు. నువ్వు కావాలి దేవా, నా నోటిపై అధికారానికి. నా మాటలతో నిన్ను అసంతోషపరిచిన ప్రతిసారి నువ్వు నాకు తెలియచెప్పాలి. ఇకపై నేను అలానే ఉండేలా చేయకు, ఇకపై నేను అలానే ఉండాలని అనుకోను. నన్ను నేను మర్చిపోయేంతగా ఈ చోట అధ్యయనం చేశాను. అయినా మళ్ళీ చేయాల్సిన అవసరం ఉంది. నాకున్నన్ని సమస్యలు డేవికి ఉండవు, ఎందుకంటే ఆయన నెమ్మదస్తుడు. ఆయన కేవలం, అంటే డేవితో పెళ్ళైనప్పటి నుంచి అతిశయం కాదు ఇది, బహుశా మూడు సార్లు మాత్రమే ఎవరో నచ్చలేదని చెప్పడం విన్నాను. అంటే నాకు యాభై ఏళ్ళు వచ్చాయి, ముగ్గురు నచ్చారు అని చెప్పడానికి. <laughs> ఆపోజిట్స్ అట్రాక్ట్ అవుతాయి. అయితే తెలుసా ఎంతమందికి సంతోషంగా ఉంది నేను చాలా దూరం రావాల్సి వచ్చిందని ఈ విధంగా. మీరు <laughs> మీకు ఒక పర్ఫెక్ట్ బైబిల్ టీచర్ లేనందుకు సంతోషంగా ఉందేమో, ఎందుకంటే నేను కాదు. మీరు దేవుని కుమారులగునట్లు సణుగులను సంశయములను మాని సమస్త కార్యములను చేయుడి. ఇదే విషయం నన్ను పట్టుకుంది. దేవునికి వ్యతిరేకంగా ఫిర్యాదు చేయడం లేదు. ఒకవైపున మనం అంటాం, దేవా అధికారం అంతా నీదే అని నమ్ముతున్నాను, కానీ ఖచ్చితంగా నాకు అది నచ్చదు. <laughs> దేవా నీకు సమస్త జ్ఞానం ఉంది, నీకు అన్నీ తెలుసు, నీవు ప్రతిదీ బాగా చేస్తావు, అయితే నాకు అదే అసహ్యం. <laughs> అంటే నోటితో రెండు వైపులా మాట్లాడుతున్నాం. నిజంగా అధికారం దేవుందే అని నమ్మితే మన జీవితాల కొరకు మంచి ప్రణాళిక ఉందని, దేవుని ప్రేమించే వారికి సమస్తము సమకూడి మంచిగా జరుగుతాయని నిజంగా నమ్మితే, ఎంతమందికి తెలుసు మనం అరవగలమని, చప్పట్లు కొట్టగలమని చర్చిలో? ఈరోజు ఆరాధన బాగాలేదా? ఎవరైనా ఆరాధనలు సంతోషించారా?
ఇంకొకటి తెలుసా, బోధన సహాయం చేస్తుంది, మీకు అది నచ్చుతుంది. అయితే ఒక విషయం చెప్పనా, తర్వాత ఇంటికి వెళ్ళాలి. ఇక్కడ బ్యాండ్ మీతో రాదు, నేను మీతో రాను, మా ఇంటికి వెళ్తాను. కృతజ్ఞతాపూర్వకంగా సోమవారం నాడు టీవీ ప్రోగ్రాంలో ఇంకో చిన్న ఇంకో చిన్న బోధన ఒకవేళ అవసరం అనుకుంటే. దీని అర్థం ఏమిటో తెలుసా, వినడానికి బాగానే ఉంటుంది. అయితే మనం పరిస్థితుల్ని ఎదుర్కొన్నప్పుడు అక్కడే అది పనిచేయాలి. శిష్యులందరూ నిద్రపోయినప్పుడే తోటలో యేసుకు కార్యం జరగాలి. అరణ్యంలో నలభై రోజులు శత్రువు చేత శ్రమలు అనుభవించి పరీక్షించబడ్డప్పుడు యేసుకు కార్యం జరగాలి, అక్కడే పనిచేయాలి. అది అపవాది యేసుతో అంటే యేసు అపవాదితో అన్నాడు. అపవాది మాట్లాడితే ఆయన తిరిగి మాట్లాడాడు. అపవాదితో తిరిగి ఎలా మాట్లాడాలో తెలుసుకోవాలి. అపవాదిని మీతో మాట్లాడనిస్తూ నిరాశకు లోనవ్వకండి. నాకు నిరాశగా ఉంది, నిరాశగా ఉన్నానని అపవాది అన్నాడు. నా పిల్లలు కష్టాల్లో పడతారని అపవాది చెప్తున్నాడు, కష్టాల్లో పడతారని. మనం ఎవరికి మౌత్ పీస్లా ఉండాలో తెలుసుకోవాలి. దేవునికి మౌత్ పీస్లా ఉంటారా లేక మీ శత్రువుకా? మనం ఈ మూలుగలన్నిటి నుంచి విడుదల కావాలి. సణగడం, తంపులించడం, తర్వాత గాసిప్ చేయకుండా ఉండడమే మనం చేసే మంచి పని. తీర్పు తీర్చడం, విమర్శించడం, ప్రజలకు రహస్యాలు చెప్పడం. వావ్. ప్రజలు తప్పులను ఎలా కప్పాలో తెలుసుకోవాలి, వాటిని చూపడం కాదు. ఆమె చేసిందో చూస్తే మీరు నమ్మరు. మొన్న నేనెవరిని చూశానో చెప్తే మీరు అసలు నమ్మరు. ఏదో చేస్తుండగా ఫలానా ఫలానా వారితో, అలా అలా ఫలానా వారితో, అలాంటి విషయాలతో మనకి ఎందుకంత కిక్? అది కేవలం శారీరకమైంది. మనం చెప్పేయాలి, అదేదో మనకే తెలుసు అంటూ మనమే అన్నీ తెలుసు అని అందరికీ చెప్పాలనుకుంటాం. మ్యాన్, నేను చెప్తాను, మీరు చెప్పకుండా విషయాలు చెప్పడం వల్ల మీ జీవితాల్లో పెద్ద గందరగోళాన్ని తెచ్చుకుంటారు. ప్రజల గురించి చెప్పకుండా విషయాలను చెప్పడం వల్ల తర్వాత అది తిరిగి వచ్చి మీ జీవితంలో పెద్ద సమస్య అవుతుంది. ఎప్పుడైనా ఎవరి సీక్రెట్స్ అయినా చెప్పారా? వాళ్ళకి మీరు చెప్పారా అనే విషయం తెలిసిందా? అదంత సౌకర్యంగా ఉండదు, అవునా? మత్తయి ఏడు ఒకటి నుంచి ఎనిమిది వరకు. ఈరోజు బైబిల్ రోజు. నా దగ్గర ఎన్నో వచనాలున్నాయి. ఈ నోటి విషయం అనేది నా ఐడియా కాదు, అది దేవుని ఐడియా. మీరు తీర్పు తీర్చకుడి, అప్పుడు మిమ్మును గూర్చి తీర్పు తీర్చబడదు. మీరు తీర్పు తీర్చు చొప్పుననే మిమ్మును గూర్చియు తీర్పు తీర్చబడును, మిమ్మును గూర్చియు తీర్పు తీర్చబడును. విన్స్టన్ సేలంలో రెండు వారాల క్రితం దయను వృద్ధి చేసుకోవడం గురించి బోధించాను.
మీరు కొలుచు కొలత చొప్పున్నే ఇతరులకు కొలిచినప్పుడు మీకును కొలత కొలవబడును. ఇప్పుడు ప్రతి ఒక్కటి ప్రతి నాలుగైదు మాటల్లో ఒక పూర్తి సందేశం ఉంది. తీర్పు తీర్చకుడు. ఇతరులకు మీరు తీర్పు తీర్చినట్లే ఇతరులపై మీరు చూపించే దయ అనేవి అదే కొలమానంలో మీరు తిరిగి పొందుతారు. నీ కంటిలోనున్న దూలమును ఎంచక నీ కంటిలోనున్న దూలమును ఎంచక నీ సహోదరుని కంటిలోనున్న నలుసును చూచుట ఏలా? నీ కంటిలో దూలముండగా నీవు నీ సహోదరుని చూచి నీ కంటిలోనున్న నలుసుని తీసివేయమని చెప్పనేలా? యేసు అన్నాడు, మీలో పాపం చేయని వారెవరైనా ఉంటే ముందుగా రాయిని వేయమని. చెప్పగల శ్రేష్టమైంది. ఇంకెవరికైనా తీర్పు తీర్చడానికి ఉన్న ఒకే ఒక హక్కు. ఇప్పుడు నేను పాపానికి తీర్పు తీర్చమని చెప్పడం లేదు. మనం అదేమిటో తెలుసుకుని ఆ పాపానికి తీర్పు మనం తీర్చగలగాలి. అయితే మనం పాపులకు తీర్పు తీర్చని అవసరం లేదు. అందులో తేడా ఉంది. నేనైతే అలా ఎన్నడూ చేయను. దాన్ని చూడడం మంచిది. మీరే నేనైతే జాగ్రత్తగా ఉంటాను. అలా అన్నాను కనుక వాటిని మింగివేసేయాలి. ఎంతమందికి అర్థమైంది ఎక్కడి నుంచి వస్తున్నాను? విషయాలను దైవికమైన విధానంలో డీల్ చేయడం గురించి నేను చెప్పడం లేదు. పాపం మరియు తప్పు పనులు చేయడాన్ని చూసి చూడనట్లు ఉండడం గురించి చెప్పడం లేదు. ప్రజల పట్ల అది అసహ్యకరమైన వైఖరి అని నేను నమ్ముతానని చెప్తున్నా. ఇక్కడ ఈ తీర్పు తీర్చడం గురించి చెప్పడం అనేది ప్రజల పట్ల ఒక వైఖరి అని నేను నమ్ముతాను. అలా ఎలా చేయగలవు? చేస్తావంటే నమ్మలేకపోతున్నాను. మనకు తెలుసు వాళ్ళు ఏం చేశారో, అయితే వాళ్ళు ఎందుకు అది చేశారో దేవునికే తెలుసు. నేను చెప్పగలను, ఎంతగానో బాధ పెట్టే ప్రజలు చాలామంది ఉన్నారు. కానీ మనకు మాత్రం వాళ్ళు చేసే ఆ పనులు ఎందుకు చేస్తారో ఐడియా కూడా ఉండదు. చాలామంది కేవలం మీన్గా ఉండరు, చెడ్డవాళ్ళు లేచి ఘోరమైన పనులు చేయాలనుకునేవారు. జీవితంలో ఏదో జరిగింది, అది ఇప్పటికీ వారిని బాధ పెడుతుంది. లేదా వారి జీవితాల్లో ఏదో జరుగుతుంది, అది బాధ పెడుతుంది. ఏదో ఒక చోట వారి జీవితంలో ఒక లోపం ఉంది. బహుశా వాళ్ళు తమ జీవితాల్లో ఉన్న ఆ ఖాళీని నింపి సరిచేయడానికి తప్పులు చేస్తున్నారేమో. తమ జీవితంలోని ఖాళీ చోటుని నింపడానికి, దాన్ని నింపడానికి తప్పైన వాటిని ఎంచుకున్నారేమో. అయితే దేవుని దయ వలన నేను ముందుకెళ్తున్నాను. ఆమేన్. కనుక మనం అనవచ్చు, చూడండి అదుగో ఆ బ్రదర్ వ్యభిచారం చేస్తారు, అది తప్పు, నేను ప్రార్థిస్తాను. ఆమేన్. ఐదో వచనం, వేషధారి, మొదట నీ కంటిలోనున్న దూలముని తీసివేసుకొనుము, అప్పుడు నీ సహోదరుని కంటిలోనున్న నలుసును తీసివేయుటకు నీకు తేటగా కనపడును. పరిశుద్ధమైనది పవిత్రమైనది కుక్కలకు పెట్టకుడి. మీ ముత్యములను పందుల ఎదుట వేయకుడి, అవి చెడు ఆత్మలు. వేసిన ఎడల అవి ఒకవేళ కాళ్ళతో తొక్కి మీ మీద పడి మిమ్మును చీల్చివేయును. కనుక ప్రజలతో ప్రేమ నడకలో నడవకుంటే శత్రువుకు ద్వారాన్ని తెరుస్తాం. అయితే నాకు ఇది ఇష్టం. అడుగుడి, అది మీకు ఇవ్వబడును. వెదుకుడి, అది మీకు దొరుకును. తట్టుడి, అప్పుడు తెరవబడుతుంది. అంటే ఆయన తిన్నగా ప్రార్థనలకు ప్రజలు విమర్శించడం, తీర్పు తీర్చడం గురించి మాట్లాడుతూ ముందుకు వెళ్ళలేరని అంటున్నాడు. అంటే ఆ రెండు విషయాలకు పూర్తిగా సంబంధం లేదని అనుకోకూడదు. ఇలా అంటున్నాడు, మీరు ప్రార్థించాలి, ఎవరైనా తెరిచే వరకు మీరు తడుతూ ఉండాలి, దొరికేంత వరకు మీరు వెతుకుతూ ఉండాలి. ప్రార్థన వదిలేయకండి, మంచివి రాబోతున్నాయి. అయితే ప్రజల పట్ల జాగ్రత్తగా వ్యవహరించండి. ప్రజల పట్ల మీకుండే వైఖరిని గురించి జాగ్రత్తగా ఉండండి. అంతేగాని గంభీరమైన వేషధారి అయిన తీర్పు తీర్చే ఆత్మ కలిగి ఉండకండి. మరింత దయ చూపండి. దేవుడు మరింత త్వరగా మన ప్రార్థనలకు జవాబిస్తాడు, మరింత దయని చూపితే తీర్పు తీర్చడానికి బదులుగా. ఆమేన్. ప్రపంచంలో తప్పిపోయిన వారెందరో ఉన్నారు. వాళ్ళు ఏమీ కాము అనుకుంటారు. ఏది రైటో ఏది తప్పో తెలుసుకునే చదువు లేదు వారికి. వాళ్ళకు మరింతగా ప్రార్థన కావాలి, విమర్శన తీర్పు తీర్చడం కంటే. ఎన్నో వచనాలు ఉన్నాయి ప్రజలకు తీర్పు తీర్చకుండా ఉండడం గురించి. వేరే విషయాల వద్దకు వస్తాను. మీ నోటితో చేయకూడని నంబర్ మూడు, <laughs> అడగకుండా అవసరం లేకుండా మీరు మీ అభిప్రాయాలను చెప్పకండి. ఈ రోజు ఇక్కడికి వచ్చేప్పుడు నేను అలా చేశాను. ఇలానే ఒక వచనాన్ని మీకు ఇస్తే మీ పని మీరు చూసుకోండి. వినాలనుందా? ఆల్ రైట్, దొరికింది. మొదటి తెస్సలోనికేలు నాలుగు తొమ్మిది. సహోదర ప్రేమను గూర్చి మీకు వ్రాయనవసరం లేదు. మీరు ఒకరినొకడు ప్రేమించుటకు దేవుని చేతనే నేర్పబడుతురా. అలాగున్నే మాసిదోనియా అంతటా ఉన్న సహోదరులందరినీ మీరు ప్రేమించుచున్నారు. సహోదరులారా, మీరు ప్రేమయందు మరి ఎక్కువగా అభివృద్ధి నొందుచు ఉండవలెననియు సంగమునకు వెలుపటి వారి ఎడల మర్యాదగా నడుచుకొంచు మీకేమీ కొదువ లేకుండానట్లు మేము మీకు ఆజ్ఞాపించిన ప్రకారం మీరు పరుల జోలికి పోక మీ సొంత కార్యములను జరుపుకొనుట ఎందును మీ చేతులతో పనిచేయటందును ఆశ కలిగి ఉండవలెనని మిమ్మల్ని హెచ్చరించుచున్నాము. మీ చేతులతో పనిచేయుట అందును ఏం చెప్తుందంటే, ఏదైనా మంచి కార్యం చేస్తూ బిజీగా ఉండండి, మీ పని మీరు చూసుకోండి, నోటికి తాళం వేయండి. ఆమేన్. మనలో చాలామంది బహుశా ఏమైనా చేయడానికి బదులు ఎక్కువగా మాట్లాడతారు. మనకి తెలియకపోవచ్చు, లేదా తెలిసిన మనసులో ఉంచుకుంటాం. మన మాటలు ఎంత ముఖ్యమైనవో. మనం సణుక్కునే మాటలు మాట్లాడవచ్చు, ఫిర్యాదులు చేసేవి. దానివల్ల మన చుట్టూ ఉండేవారు చెడుగా ఫీల్ అవుతారు. అలాగే మనము అది అపవాది ద్వారం తెరవడానికి క్రియ చేస్తుంది. లేదా మనం నోరు తెచ్చి కృతజ్ఞతగా ఉండగలం. ఎన్నో విషయాలున్నాయి అలా ఉండడానికి. అదే మన జీవితాల్లో దేవుని శక్తిని విడుదల చేస్తుందని నమ్ముతాను. మీ నోటిని దేనికో ఉపయోగిస్తారు. అది మీకు లాభకరమైనదిగా ఉండవచ్చు, అలాగే మీ చుట్టూ ఉన్నవారికి.
మీరు ఎన్నడూ తెలుసుకోలేనంతగా Joyce Meyer Ministries మీరు మాకెంతో ముఖ్యం. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ప్రపంచవ్యాప్తపు మినిస్ట్రీ సాధ్యం అయ్యేలా చేసే మా ఫ్రెండ్స్ మరియు పార్ట్నర్స్కి thanks. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదలకు బట్టలిస్తున్నాం, సువార్తను దేశాలకు చాటుతున్నాం. మమ్మల్ని కాంటాక్ట్ చేయండి లేదా Joyce Meyer డాట్ ఓఆర్జీని ఈ రోజే విజిట్ చేయండి. మీ ప్రార్థనా విన్నపాలను కొరకు అలాగే మరిన్ని సాధనాలను గురించి తెలుసుకోండి. Joyce Meyer షెడ్యూల్ని చూసి భాగస్వామిలో భాగమవ్వండి. క్రీస్తు ప్రేమను ప్రపంచమంతటా పంచుకోవడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.